Hospitals ఏమైనా ఇన్సూరెన్స్ కంపెనీని చీట్ చేసే అవకాశాలు ఉన్నాయా, లైక్ ఎక్కువ అమౌంట్ వేసి అని డౌట్ ఉండింది నాకు. సో అది ఎలాగో ఇప్పుడు జరిగే స్కోప్ లేదని అర్థమైపోయింది, ఎలాగో డాక్టర్ చూస్తుంటారు కాబట్టి. ఎనీ కేసెస్ సార్ అలాగా?
లేదు, జనరల్గా చాలామంది మామూలుగా మార్కెట్లో అంటూ ఉంటారు యాక్చువల్గా. ఏమని అంటే అదే మీరు health insurance ఉంటే పదివేలు అయితే, అదే మీరు క్యాష్ పడితే ఐదు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు డిస్కౌంట్ ఉంటుంది. బట్ యాక్చువల్గా ఏంటంటే health insurance కంపెనీస్ కూడా ఏంటంటే టైం పట్టింది వాళ్ళకి పేమెంట్ రీయింబర్స్ చేయడానికి. వాళ్ళకి కొన్ని డిపెండ్స్ అపాన్ the company, కొన్ని company sixty days to ninety days పట్టింది. సో ఇది ఆల్ ఇంటర్నల్ అనమాట యాక్చువల్గా. సో కంపెనీకి కూడా తెలుసు యాక్చువల్గా. So companies will also encourage, అంటే ఎంకరేజ్ అంటే అలాని కాదు, వాళ్ళకి తెలుసు యాక్చువల్లీ ఎంత వేస్తున్నారు ఎస్టిమేషన్ బిల్లు మొత్తం క్లారిటీ ఉంటుంది వాళ్ళకి.
Okay.
So that is between company and company hospitals. So మనకి health insurance ఉందంటే కంపెనీ యాక్సెప్ట్ చేస్తే అంటే యాక్సెప్ట్ చేసినట్టే. సో అలా మీరు క్యాష్ అయితే క్యాష్ ఎంత వేయాలో హాస్పిటల్ అయిపోయింది. కాబట్టి we are nowhere to concern or discuss అనమాట యాక్చువల్గా. సో కంపెనీ డైరెక్ట్గా వాళ్ళకి తెలుసు కాబట్టి ఎంత బిల్ అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పేసి ఎస్.
Okay. So the next doubt sir, ఇప్పుడు హాస్పిటలైజ్ అయిన పర్సన్, health insurance తీసుకున్న పర్సన్ హాస్పిటలైజ్ అయ్యారు, ఇప్పుడు ట్రీట్మెంట్ జరుగుతుండగానే మనకి మనీ వస్తాయా, లేకపోతే ట్రీట్మెంట్ అంతా అయిపోయిన తర్వాత బిల్స్ తీసుకెళ్ళి అప్పుడు మనం మనీ క్లెయిమ్ చేసుకోవాలా?
ఇది క్యాష్లెస్ అండ్ రీఇంబర్స్మెంట్ ఉంటాయి అనమాట.
ఓకే.
క్యాష్లెస్ అంటే అదే నెట్వర్క్ హాస్పిటల్లో ఆ కంపెనీ టైప్ అయిందని మీనింగ్. సపోజ్ అప్పుడేంటి కస్టమర్ ఏంటి డైరెక్ట్గా పాలసీ బాండ్ తీసుకొని హాస్పిటల్లో సబ్మిట్ చేస్తాడు, నాది ఇది, నా పాలసీ నెంబర్ ఇది, ఫలానా కంపెనీలో నేను ఉన్నాను, పాలసీ ఉందని చెప్పేసి. అప్పుడు ఏంటంటే వాళ్ళు ఆ కంపెనీకి అంటే ఒక ప్రతి హాస్పిటల్ ఇప్పుడు ఇన్సూరెన్స్ డెస్క్ అని ఉంది ఒకటి. సో వాళ్ళు కంప్లీట్గా ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి కేవైసీ డాక్యుమెంట్స్ తీసుకొని మొత్తం వాళ్ళు ఆ ట్రీట్మెంట్ దేనికి సంబంధించింది అది మొత్తం ఎస్టిమేషన్ వేస్తారు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి, ఈ ఖర్చు ఎంత రావచ్చు అని చెప్పేసి మొత్తం కంపెనీకి మనకి పంపిస్తారు.
అవును.
యాక్చువల్గా పంపించినప్పుడు కంపెనీలో ఎవాల్యుయేట్ చేస్తారు మొత్తం, అది ప్రాబ్లం మొత్తం చూస్తారు వాళ్ళు. సపోజ్ వీళ్ళు వన్ ల్యాక్ పంపించారు అనుకోండి ఫస్ట్ ఎస్టిమేషన్, సో ఫస్ట్ అప్రూవల్కి యాభై వేలు ఇస్తారు ఎగ్జాంపుల్.
ఓకే.
సో ఒకసారి అప్రూవ్ అయిందంటే ఇబ్బంది లేదు. అప్రూవ్ అయినప్పుడు నెక్స్ట్ టూ డేస్ కావచ్చు, త్రీ డేస్ కావచ్చు, ట్రీట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ ఫైనల్ బిల్ సబ్మిట్ చేస్తారు.
ఓకే.
అప్పుడు ఫైనల్ బిల్ మళ్ళీ అప్రూవ్ చేస్తారు. వాళ్ళు నెగోషియేట్ చేస్తారు ఇన్సూరెన్స్ కంపెనీస్ హాస్పిటల్స్ తోటి. వన్ ల్యాక్ అయింది కదా, ఒక టెన్ థౌసండ్ డిస్కౌంట్ ఇవ్వండి, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వండి ఎగ్జాంపుల్. వాళ్ళు డిస్కౌంట్ అంతా కంపెనీ టు హాస్పిటల్ వాళ్ళు అప్రూవ్ అవుతారు అండ్ యాక్సెప్ట్ చేస్తారు. సో దాన్ని బట్టి వాళ్ళు ఫైనల్ బిల్ పేమెంట్ అప్రూవ్ చేస్తారు. వన్స్ అప్రూవ్ అయిందంటే ఇంక కస్టమర్ పే చేయాల్సిన ఏముంటుంది దాంట్లో.
ఓకే.
ఎగ్జాంపుల్ ఒక ఐదు వందల రూపాయలు, thousand rupees, two thousand rupees కొన్ని పే చేయాల్సి ఉంటే వాళ్ళ దగ్గర తీసుకుంటారు.
ఓకే.
కస్టమర్ దగ్గర తీసుకొని మిగతా తొంభై ఐదు నైంటీ ఎయిట్ థౌసండ్ కంపెనీ దగ్గర కలెక్ట్ చేసుకుంటారు అన్నమాట.
ఓకే.
సో కాబట్టి అప్పుడు ఇబ్బంది ఎవరికి అంటే తర్వాత రీఎంబర్స్మెంట్ పాలసీలో రీఎంబర్స్మెంట్ అంటే డిశ్చార్జ్ అయిన తర్వాత మనం పదిహేను రోజుల్లో మన కంపెనీకి క్లెయిమ్ చేసుకుంటాం.
ఓకే.
బట్ ఏంటంటే హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడే క్యాష్లెస్ లేదు అంటే కంపల్సరీగా వాళ్ళు కంపెనీకి ఇన్ఫార్మ్ చేయాలి, నేను పలానా హాస్పిటల్ అడ్మిట్ అయ్యాను, ఇది ప్రాబ్లం అని చెప్పేసి పాలసీ ఫస్ట్ రిజిస్టర్ చేయాలి కంపెనీ క్లెయిమ్.
అవును.
ఆ రిజిస్టర్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
బేసిక్గా సార్ చాలా హాస్పిటల్స్లో అసలు ఇన్సూరెన్స్ అనే కాన్సెప్టే లేదు. ఇన్సూరెన్స్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఆ కాన్సెప్ట్ వాళ్ళు తీసుకురావట్లేదు. మొన్న నేను రీసెంట్గా ఒక హాస్పిటల్ చూశాను, ఫార్టీ డేస్ మాకు తెలిసిన వాళ్ళు అడ్మిట్ ఉన్నారు. అక్కడ అసలు ఎలాంటి ఇన్సూరెన్స్ పాలి లేవు. బేసిక్గా చెప్పాలంటే మీరు అన్న ఇన్సూరెన్స్ డెస్క్ కానీ అలాంటివి లేవు. వాళ్ళు ఏదైనా బ్యాంక్ దగ్గర అప్రోచ్ అవ్వడానికి కూడా లేదు, ఈ బ్యాంక్ ఇలా టైప్ లేదు మాకు, మీరు బిల్ అంతా తీసుకెళ్ళి క్లెయిమ్ చేసుకోవాలని, అలాంటి ప్రాబ్లమ్స్ ఎదురయ్యాయి. సో ఇలాంటివి ఉంటాయంటారా?
హాస్పిటల్స్ కూడా ఏంటంటే ఇన్సూరెన్స్ కంపెనీస్ టైప్ అవ్వాలంటే కనీసం forty to fifty bedded hospital అయితేనే టైప్ అవ్వాలి వస్తారు.
ఓకే.
సో నెట్వర్క్ హాస్పిటల్ తీసుకుంటారు. సో మీరు ఎలాంటి హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు అంటే మీ తెలిసిన రిలేటివ్స్ తెలీదు, బట్ ఏంటంటే మేబీ ట్వంటీ బెడెడ్ హాస్పిటల్ అయి ఉండొచ్చు, థర్టీ బెడెడ్ హాస్పిటల్ అయి ఉండొచ్చు. సో అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళకి ఆ ఇన్సూరెన్స్ డెస్క్ అనేది ఉండదు, వాళ్ళు కంపల్సరీగా రీఇంబర్స్మెంట్కి వెళ్తారు, ఆడ క్యాష్లెస్ అనేది అవకాశం ఉండదు.
ఓకే. ఓకే.
కానీ ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే ఐఆర్డీ ఒక చిన్న చేంజెస్ ఇచ్చినాయి. అదేంటంటే ప్రతి కంపెనీ కస్టమర్ కనుక పేషెంట్ కనుక అడ్మిట్ అయితే హాస్పిటల్లో రెండు అవకాశాలు ఉంటాయి. ఒకటి క్యాష్లెస్ హాస్పిటల్. అంటే క్యాష్లెస్ హాస్పిటల్ అంటే ఇప్పుడు హైదరాబాద్లో ఒక మూడు నాలుగు వందల యాభై హాస్పిటల్స్ అనుకుందాం, అందులో more than two fifty to three hundred hospitals గ్యారంటీగా క్యాష్లెస్ ఏదో కంపెనీ టైప్ అయి ఉంటుంది.
ఓకే.
సో మిగతా నూట యాభై హాస్పిటల్స్ అయ్యి ఉండకపోవచ్చు. సో ఇప్పుడు ఏంటంటే మన ఎమర్జెన్సీలో అయితే మన ఇంటి పక్కన ఉన్న హాస్పిటల్ అడ్మిట్ అవుతాం. అదే ప్లాన్డ్ అనుకోండి మంచి రోజు చూసుకొని అడ్మిట్ అవుతాం. ప్లాన్డ్ హాస్పిటల్ అయితే మీరు చూసుకోవచ్చు ఎక్కడ ఉన్నాయి హాస్పిటల్స్ దగ్గరలో నియరెస్ట్. మీరు వెబ్సైట్కి వెళ్ళి ఆ కంపెనీ వెబ్సైట్కి వెళ్ళి మీరు పిన్ కోడ్, ఆ పిన్ కోడ్ కూడా ఆ ఏరియాలో ఉన్న హాస్పిటల్స్ మొత్తం లిస్ట్ వస్తాయి మన ప్యానల్లో ఉన్నాయి.
ఓకే.
సో దాంట్లో అడ్మిట్ అవ్వచ్చు ప్లాన్. అదే ఎమర్జెన్సీ అయితే మనం అది మనం చూడం, మన వెబ్సైట్ చూడడం ఏం చూడం, డైరెక్ట్గా వెంటనే ఎనీ టైం తీసుకెళ్ళి పక్కన నియరెస్ట్ హాస్పిటల్ జాయిన్ చేస్తాం. అప్పుడు ఏంటంటే మనం క్లియర్గా మనం అడుగుతాం, సార్ మాకు ఈ కంపెనీలో కంపెనీది మీ టైప్ ఉందా. సపోజ్ లేదు అంటే రెండు ఆప్షన్స్, ఒకటి వెంటనే ఉంటే ఏంటంటే మనం వెంటనే డాక్యుమెంట్స్ ఇస్తే అయిపోయింది, వాళ్ళు కంపెనీతో డీల్ చేస్తారు, కంపెనీకి అప్రూవల్ పెడతారు, అయినా అయిపోద్ది. సపోజ్ కంపెనీ కనుక నెట్వర్క్ హాస్పిటల్ లేదు అంటే మీరు ఏం చేయాలంటే వెంటనే అంటే యాజ్ అ కస్టమర్ ఆ కంపెనీకి ఇంటిమేషన్ ఇవ్వాలి, మేము ఈ హాస్పిటల్ అడ్మిట్ అయ్యాము, సో మాకు క్యాష్లెస్ సదుపాయం ఇవ్వండి అని చెప్పేసి.
ఓకే.
ఇన్ కేసు వాళ్ళు లేకపోయినా కూడా వెంటనే కంపెనీస్ వాళ్ళతో మాట్లాడతాయి, ఆ హాస్పిటల్తో మాట్లాడి నెట్వర్క్లోకి తీసుకుంటుంది అనమాట.
ఓకే.
సో అది లేటెస్ట్గా వచ్చిన రూల్ కాబట్టి మనం ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. క్యాష్లెస్ అయినా క్యాష్ రీఎంబర్స్మెంట్ అయినా సరే ఈ ప్రాసెస్ ఫాలో అయితే ప్రతి ఒక్కరికి అది ఉపయోగకరంగా ఉంటుంది.
సో health insurance తీసుకోవాలి అని అంటే ఒక ఏమి తెలియని వ్యక్తి ఏం చేయాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, మీరు దానికి మీరు ఏం సలహా ఇస్తారు?
జనరల్గా ఏంటంటే మనకి ఇప్పుడు టోటల్గా ముప్పై ముప్పై కంపెనీలు ఉన్నాయి health insurance కంపెనీస్ ప్రొవైడ్ చేసే కంపెనీస్ ముప్పై ఉన్నాయి మార్కెట్లో. health insurance అనేది ఏంటంటే ఎక్కువగా మీకు తెలిసిన వ్యక్తి ద్వారా తీసుకోవాలి. ఫస్ట్ నేను సజెషన్ అది అనమాట. ఎందుకు అంటే రేపు ఏమైనా క్లెయిమ్ వస్తే అందుబాటులో ఉండాల్సిన వ్యక్తి ఫస్ట్ ఇన్సూరెన్స్ ఏజెంట్.
ఓకే.
సో కనీసం ఫోన్లో అందుబాటులో ఉండే వ్యక్తి ఉండాలి మీకు.
ఓకే.
కంపెనీలు ఏంటంటే ఉంటాయి, twenty four by seven call centers ఉంటాయి, యాక్సెప్టెడ్. కానీ సేమ్ టైం మీకు కనుక ఒక వ్యక్తి, ఒక పర్సనలైజ్డ్ ఒక పర్సన్ ఉంటే మన మీకు direct one first contact base అంటాం మనం, అది ఉంటే ఏంటంటే మీకు ఈజీ ఉంటుంది అనమాట. అది క్లెయిమ్ వచ్చినప్పుడు, పాలసీ తీసుకునేటప్పుడు ఏంటంటే మీకు సేమ్ అదే వచ్చేస్తుంది.
ఓకే.
సో తను ఏంటంటే మీకు అన్ని రకాల డీటెయిల్స్ ఇస్తాడు, అన్ని అన్ని రకాలు అడుగుతాడు యాక్చువల్లీ. అంటే అన్ని రకాలు అంటే మీ మీ ఫ్యామిలీ హిస్టరీ మొత్తం అడుగుతారు, నెక్స్ట్ మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ అన్ని అడుగుతారు, ఆబ్వియస్గా మీ హైట్ వెయిట్ అని అంటారు. నెక్స్ట్ మొత్తం అన్ని రకాల డీటెయిల్స్ ఏంటంటే మీకు సపోజ్ ఏమైనా డిస్క్లోజ్ చేయమని అడుగుతారు, మేడం మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా, ఇంతకుముందు ఏమైనా డయాబెటిక్ ప్రాబ్లం ఉందా, ఎప్పుడన్నా బీపీ ఇలాంటివి ఏమైనా వచ్చినాయా, లేదంటే ఇంతకుముందు ఎప్పుడన్నా సర్జరీస్ ఏమైనా జరిగినాయా, మేబీ టెన్ ఇయర్స్ బ్యాక్ కావచ్చు, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కావచ్చు. సో ఎప్పుడన్నా మీకు చిన్నప్పుడు కానీ ఏమైనా ఉన్నాయా మొత్తం కంపల్సరీ అడిగి అది మొత్తం మనం అప్లికేషన్ ఫామ్లో క్యాప్చర్ చేస్తాం అన్నమాట. అప్పుడే మీకు రేపు క్లెయిమ్ ఈజీ ఉంటుంది.
ఓకే.
ఫస్ట్ మనం ఇది ఏం అడగలేదు, డైరెక్ట్గా పాలసీ లాగిన్ చేసాం, పాలసీ ఇష్యూ అయిపోయింది, మీకు బాండ్ వస్తుంది. మేబీ ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ తర్వాత హాస్పిటల్ అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. అప్పుడు ఏంటంటే మనకి ఈ డిస్క్లో ఇదంతా డిస్క్లోజ్ చేయకపోతే రేపు మనకి ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుంది అనమాట.
ఓకే.
సో కాబట్టి ప్రతి వ్యక్తి ఏం చేయాలంటే ముందుగా తనకున్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే, లేకపోతే ఇబ్బంది లేదు, ఉంటే మాత్రం కంపల్సరీగా డిస్క్లోజ్ చేయాలి. చాలామందికి ఏంటంటే భయం అనమాట, ఇన్ కేసు మన పాలసీలో ఇవన్నీ చెప్తే, మనకున్న ప్రాబ్లమ్స్ చెప్తే పాలసీ ఇష్యూ కాదేమో, పాలసీ ఎవరేమో అని చెప్పేసి. మీరు డిస్క్లోజ్ చేయకపోతే ఇంకా దారుణం అనమాట అది. అంటే దారుణం ఎందుకు అంటానంటే రేపు ఫ్యూచర్లో మీకు ఇన్ని సంవత్సరాలు ప్రీమియం కట్టి క్లెయిమ్ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
కాబట్టి ఫస్ట్ టైం మీరు అన్ని డిస్క్లోజ్ చేస్తే ప్రీమియం పెరగచ్చు, కొన్ని చోట్ల పెరగకపోవచ్చు. మెజారిటీ హెల్త్ ఇన్సూరెన్స్లో ప్రీమియం పెరగదు, కానీ ఎక్కడ ఏంటంటే ఆ జబ్బుకి మీరు ముందరగానే బైఅవుట్ చేయొచ్చు. అంటే నాకు థర్టీ డేస్లో ఇవ్వండి, ఎగ్జాంపుల్ నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు థర్టీ డేస్లో ఇవ్వండి అంటే మీకు పదివేల రూపాయలు బదులు పన్నెండు వేల రూపాయలు ఉంటుంది ప్రీమియం, ఆ పదమూడు వేల రూపాయలు ఉండిద్ది.
ఓకే.
సో అది మీరు పే చేసుకుంటారు. సో మీకు వెంటనే థర్టీ డేస్ కవర్ అయింది. లేదు నేను థర్టీన్ థౌసండ్ పే చేయలేను, నేను ట్వెల్వ్ థౌసండ్ పే చేస్తాను, టెన్ లెవెన్ థౌసండ్ పే చేస్తానంటే టూ ఇయర్స్ తర్వాత కానీ త్రీ ఇయర్స్ కానీ, and depends upon the company. So కాబట్టి మీరు డిస్క్లోజ్ చేస్తే ఎదుటి పక్క కూడా ఆ ఏజెంట్ కానీ ఆ రిప్రజెంటేటివ్ కానీ సేల్స్ రిప్రజెంటేటివ్ కానీ ఈజీగా ఉంటుంది యాక్చువల్గా మీ అసెస్ చేయడానికి, మీ ప్రాబ్లమ్స్ అన్ని ఐడెంటిఫై చేయడానికి, తద్వారా మీకు బెటర్ సొల్యూషన్ ఇవ్వడానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట.
సార్ నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. ఇప్పుడు బేసిక్ నీడ్స్ ఉంటాయి. సపోజ్ ఈ నెక్స్ట్ మంత్ ఒక పేషెంట్కి ఐరన్ డెఫిషియన్సీ అని అన్నారు. ఐరన్ డెఫిషియన్సీ ట్యాబ్ ట్యాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. సరే అని ఎంత కాదన్నా ఒక టూ డేస్ ఐరన్ డెఫిషియన్సీ లేకపోతే ఏదన్నా ఇతర డెఫిషియన్సీకి టూ డేస్కి ఒక ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ ఖర్చు అయింది. ఇప్పుడు మనం ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చా దీనికి?
అదే అన్నాను యాక్చువల్లీ ఏదైనా సరే మనకి ప్రాబ్లం ఉన్నప్పుడు తీసుకుంటే మనకి వెయిటింగ్ పీరియడ్ అని ఉంటుంది యాక్చువల్గా.
ఓకే.
మనకి ఏ ప్రాబ్లం లేనప్పుడు తీసుకుంటేనే మనకి వెంటనే కవర్ అవుతాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు తెలియదు ఇది పాలసీ అనుకుందాం, ఎగ్జాంపుల్ మీరు పాలసీ తీసుకున్న తర్వాత వచ్చింది ఈ ప్రాబ్లం, అప్పుడు యాక్సెప్ట్ చేస్తారు.
అవును.
ఓకే.
పాలసీ తీసుకోరా తీసుకోకముందే మీకు ఈ ప్రాబ్లం ఉంది అంటే మీరు ఆల్రెడీ చూపించుకుంటారు కదా, ఎక్కడో చోట చూపించుకొని ఉంటారు. అప్పుడు డాక్టర్ చెప్పుంటారు మీకు మీకు పలానా ప్రాబ్లం ఉంది, ఈ ట్యాబ్లెట్స్ వాడాలి సో అని చెప్పి అని ఉంటారు. సో మీరు ఆ ట్యాబ్లెట్స్ వాడి ఉంటారు, వాడిన తర్వాత తగ్గదు. అప్పుడు ఏమంటారు, లేదు మీరు హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలి, ఒక వన్ డే టూ డేస్ ఇక్కడ ఉండాలి, ట్రీట్మెంట్ ఇక్కడ మేము చేయాలి, సర్జరీ కానీ ఏదైనా రీజన్. సో అప్పుడు మాత్రం అప్పుడు అప్పుడు మనం క్లెయిమ్ చేయాలంటే ఇబ్బంది అనమాట. సో ఎందుకంటే ఆల్రెడీ మీకు ప్రాబ్లం ఉంది కాబట్టి మీరు ఇప్పుడు తీసుకున్నారు ఇన్సూరెన్స్ పాలసీ. So
అవి ఎలాంటి diseases sir? Vitamin deficiency tablets అయినా ఏ చిన్నదైనా మెన్షన్ చేయాలంట.
ఇన్సూరెన్స్ పాలసీస్ ఉన్నప్పుడు ఏంటంటే కంపల్సరీగా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా, ఐరన్ డెఫిషియన్సీ కానీ లేదా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ కానీ అలాంటివి ఉన్నా కూడా డిస్క్లోజ్ చేయడమే మంచిది, ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
రేపు ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మీకు ఇది కంపల్సరీగా మెన్షన్ చేయాలి. కొంతమందికి ఏమైంది, డయాబెటిక్ మేబీ బోర్డర్ లైన్ ఉంటారు, చెక్ చేయించుకుంటారు, బట్ వాళ్ళు ఏం చేయాలంటే మెడిసిన్ వాడరు. సో అది కూడా మెన్షన్ చేయొచ్చు, pre diabetic not using any medicine, pre diabetic from January two thousand twenty four but never used any medicine. అది చాలా యాక్చువల్గా ఆ మెన్షన్ చేయాలి, చేస్తే చాలా యాక్చువల్గా. అలానే కొంతమంది ఏంటంటే మనకి హైపర్ టెన్షన్, హైపర్ టెన్షన్ అంటే మేబీ బోర్డర్ లైన్లో ఉండి ఉంటాయి అన్నీ. సో వాటికి medicine never used, they never used medicine. వాళ్ళు ఏంటంటే హెల్తీ డైట్ వల్ల కొంచెం కంట్రోల్ చేద్దాం చూస్తారు. సో అలాంటప్పుడు కూడా చెప్పవచ్చు యాక్చువల్లీ క్లియర్గా, అది మెన్షన్ చేసినా కూడా నథింగ్ రాంగ్. సో ఎప్పుడు you be open, మీరు కంప్లీట్గా ఎంత ట్రాన్స్ఫర్ ఉంటే health insurance company or any insurance కంపెనీకి ఈజీ ఉండిద్ది క్లెయిమ్ సెటిల్మెంట్ అప్పుడు. సో రేపు మనం ఏం డిస్క్లోజ్ చేయలేదు, సో రేపు ఫ్యూచర్లో మనకి క్లెయిమ్ వచ్చింది, అప్పుడు లేదు ఫోర్ ఇయర్స్ బ్యాక్ మేము వచ్చింది ఒకసారి వచ్చింది, వన్ మంత్ ఉంది, టూ మంత్స్ ఉంది, కానీ తర్వాత దాని గురించి అది అవాయిడ్ చేయడానికి ఇది డిస్క్లోజ్ చేస్తే మనకి ఈజీ ఉంటుంది అనమాట. ప్రీమియమ్స్ కూడా పెద్ద తేడా ఏమి ఉండదు. ఇన్ కేస్ ప్రాబ్లం ఉన్నా కూడా మీకు ప్రీమియం ఒక ten percent twenty percent extra ఉంటుంది. సో అది పే చేసుకుంటే మనకి ఇక్కడ రెండు వేలు పే చేయడం ఈజీయా లేదా రెండు లక్షలు తర్వాత క్లెయిమ్ అయిపోవడం ఇంపార్టెంట్ అని మనం చూసుకోవాలి యాక్చువల్గా. So always suggestable is to accept and open, accept the premium and you tell the whatever the problems you have, you have to disclose.